ఇక రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు కేటీఆర్ను, ఇటు కేసీఆర్ను, అటు హరీష్ రావును, ఇక బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఈ నాయకుల్లో ఏ ఒక్క నాయకుడినన్నా జైలుకు పంపించాలి, పంపిస్తేనే నాకు నిద్ర పడుతుంది అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఎందుకు? ఆయన గతంలో జైలుకు పోయి వచ్చింది కదా తన బిడ్డ పెళ్లి సమయంలో, తన పెళ్ళి తన బిడ్డ పెళ్లి ఉండగా రేవంత్ రెడ్డిని అరెస్టు చేసిరు. ఆ కక్షపూరితమైనటువంటి రాజకీయంతోనే ఇలా ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడు. అదే హోదాతోని ఇవాళ ఆయన ప్రజలకు సేవ చేద్దామని రాలే, ప్రజలకు సేవ చేద్దామనేటువంటి ఆలోచనతోని పదవిలోకి రాలే. కక్షపూరితమైనటువంటి వైఖరి చూపించడానికే పదవి బాధ్యతలు స్వీకరించిండు. ఆయనే కక్షపూరితమైనటువంటి వైఖరి ఇంకా నెరవేరలే. ఎవరిని జైలుకు ఎవరినన్నా ఒకరిని జైలుకు పంపిస్తే తప్ప ఆయన ఆత్మ శాంతించది. తప్పుడు ప్రచారాలతోని తప్పుడు కేసులతోని ఎన్నో ప్రయత్నాలు చేసినాడు. కేటీఆర్ పైన ఈ రేసు కారుకు సంబంధించి ఈ ఫార్ములా ఫార్ములా రేసుకు సంబంధించి దాని మీద కూడా కేసు పెట్టి ఏసీబీ వాళ్ళతోని మొత్తానికి దర్యాప్తు చేయించి ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేసిండు. కానీ అక్కడ ఏం దొరకలే ఆధారాలు, ఆధారాలు ఏం దొరకలే తప్పు చేసినట్టుగా. ఆధారాలు ఏం దొరకపోయేసరికల్లా కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దు అనేటువంటి ఉత్తర్వులు వచ్చేసినాయి. అది పెండింగ్లో పడ్డది. కాళేశ్వరం ప్రాజెక్టు వైఖరి తీసుకొచ్చిండు, దాంట్లో కూడా కొండను దవ్విండు, ఎలకను పట్టిండు, అక్కడేం దొరకలే. పొట్టు పొట్టు దవ్విండు, కాళేశ్వరం అంతా తిరిగిండు కాళ్ళరుగా. ఏనన్నా ఏదన్నా ఒక క్లూ దొరుకుతుందేమో ఇరికిద్దామని చూసిండు, అక్కడ ఏం లేదు. ఫోన్ ట్యాపింగ్లో కూడా దీన్ని కూడా మొత్తం ప్రచారం చేసిండు రాష్ట్ర వ్యాప్తంగా. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ ఫోన్లు ట్యాపింగ్ చేసిండ్రు, గుట్టు రాబట్టిండ్రు, బ్లాక్మెయిల్ చేసిండ్రు. ఇగో ఇట్లాంటి అంశాల మీద మొత్తం ఇది కూడా సంచలనం రేపిండు. దాంట్లో ఏం దొరకలే. ఏం చేయాలనో అర్థం కాక నెత్తి పట్టుకుంటుండు మళ్ళా. ఇక ఇది రేవంత్ రెడ్డి అటువంటి రేవంత్ రెడ్డి యొక్క వైఖరి, ఆయన రాజకీయ లక్షణాలు ఇట్లా ఉన్నాయి. హరీష్ రావు పైన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు నిలిపివేత. ఇక ఈ నిలిపి హరీష్ రావు పైన ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు నిలిపివేత అనగానే అబ్బా కొడుక ఎంత పని అయిపోయారా అనుకుంటాడు రేవంత్ రెడ్డి. నేను ఇంత ఇన్ని రోజులు కష్టపడ్డటువంటి కష్టమంతా నీళ్ళ పాలు అయిపోయారా, ఎంత పని అయిపోయా ఎంత పని అయిపోయా. ఈ విషయం ఇన్న ఈ విషయం ఆయన షోలో పడ్డదంటే ఆయనకు నిద్రనే పట్టదు. ఇక మార్చి మూడు వరకు అమలులో ఉండేలా హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఆయన అరెస్టుపై స్టే పొడిగింపు. ఇక కోర్టులతో ట్రిక్స్ చేయొద్దని కూడా పోలీసులకు న్యాయమూర్తి పిలుపునిచ్చినటువంటి అంశం. పోలీసులతోని ట్రిక్స్ చేయకూడదంట, కోర్టులతో సారీ కోర్టులతో ట్రిక్స్ చేయొద్దని పోలీసులకు న్యాయమూర్తి హితవు పలికినటువంటి అంశం. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఫిర్యాదు ఆధారంగా బారాసా నేత హరీష్ రావు పైన పంజాగుట్ట పోలీసులు నమోదు చేసినటువంటి కేసులో దర్యాప్తు నిలిపివేస్తూ హైకోర్టు బుధవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో హరీష్ రావు మాజీ డీసీపీ రాధాకిషన్ రావులను కూడా అరెస్టు చేయరాదంటూ గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను పొడిగించింది. హైదరాబాద్ పంజాగుట్ట పోలీసు స్టేషన్లో ఇక నమోదైనటువంటి కేసును కూడా పంజాగుట్ట నమోదైనటువంటి నమోదైనటువంటి ఆ కేసును కొట్టివేయాలంటూ హరీష్ రావు రాజా రాధాకిషన్ రావులు దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లపైన జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టిండ్రు. మొత్తానికి ఇకపోతే తుబ్బా ఎడబోయింది ఢిల్లీ ముఖ్యమంత్రి, రాష్ట్రంలో భారీ పారిశుద్ధ్యం, బీటెక్ సర్వీస్, హైదరాబాద్ కుంభమేళా. ఇకపోతే ఇక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ్ లూథ్రా హాజరు కాలేకపోయారని కూడా మార్చి మూడు లేదా ఏడవ తేదీకి వాయిదా వేయాలని కూడా కోరారు. హరీష్ రావు న్యాయవాది ఆర్ చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అయినటువంటి మొత్తానికి దామ శేషాద్రి నాయుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసులో ఒక ఉన్నత అధికారి మొత్తానికి సాక్షిగా సాక్షిని బెదిరించారు. ఇక బెదిరించారు, చెప్పినట్టు కూడా వినకపోతే నరకం చూపిస్తానని కూడా హెచ్చరించారు. ఈ కేసులో మూడో నిందితుడిని రెండేళ్ల బాలుడితో పాటు భార్యను అర్ధరాత్రి ఒకటి ఒక ఒకటి ముప్పై నిమిషంల దాకా స్టేషన్లో ఉంచారు. ఆ పైన ఆయన అరెస్టు చూపారు. ఇక హింసించి పేపర్ల పైన సంతకాలు తీసుకున్నారు. తరువాత వాటిని మాకు వ్యతిరేకంగా అఫిడవిట్గా మార్చే అవకాశం ఉంది అని వివరించారు. ఇక హరీష్ రావు, రాధాకిషన్ రావులకు అరెస్టు నుంచి రక్షణ ఉందని వారు దర్యాప్తు చేయరాదనడం సరికాదని మొత్తానికి పీపీ అన్నారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ అరెస్టులు చేసి అరెస్టులు చేసి మొత్తానికి వారితో పిటిషనర్లకు వ్యతిరేకంగా వాగ్మూలాలు తీసుకుంటున్నారన్నదే వారి వాదన. మీరు వాగ్మూలాలు తీసుకున్నారా లేదా మొత్తానికి అందులో పిటిషనర్లకు వ్యతిరేకంగా ఉందా లేదా, దర్యాప్తు చేయవద్దని కూడా ఎవరు చెప్పలేదు. ఒకవైపు వాయిదా కోరుతూ మరోవైపు అరెస్టులు చేస్తున్నారు. కోర్టులతో ట్రిక్స్ చేయొద్దు అని కూడా హితవు పలికారు. ఇక మొత్తానికి పీపీ అభ్యర్థన మేరకు విచారణను మార్చి మూడు వరకు వాయిదా వేస్తూ ఇక అప్పటి వరకు కేసు దర్యాప్తును నిలిపివేయాలని కూడా పంజాగుట్ట పోలీసులను ఆదేశించినటువంటి అంశం.